Hi guys, welcome back to our channel. So ఈరోజు మేము Nandyal లో ఏ ఏ వినాయకుడులని చూడ్డానికి పోతున్నాం అనమాట. ఇది ఫస్ట్ వినాయకుడు అనమాట. ఇది సెకండ్. మేము జస్ట్ చిన్న చిన్న క్లిప్సే వేసాము. చాలా పెద్ద అది షాప్లో పెట్టారనమాట. అది ఎంత బాగుందో కదా. ఇది పెద్ద ఎంట్రీతో పెట్టారు. సో చాలా బాగున్నాయి Nandyal లో. ఈసారి అయితే తక్కువ పెట్టారు, లాస్ట్ టైం ఇంకా ఎక్కువ పెట్టారు. సో ఇప్పుడు నేనైతే మా డాడీ డ్రైవింగ్ చేస్తుంటే వెనకాల నుంచి వీడియో తీసాను అనమాట నేను. సో ఇప్పుడు నేను సాంగ్స్ పె నేను ఇప్పుడు సాంగ్స్ పెట్టాను అనమాట. మ్యూజిక్ పెడతానులేండి. సో మీరే చూడండి ఎంత బాగున్నాయో కదా. మేము ఎవ్రీ ఇయర్ ఇట్లనే ఫస్ట్ డే పోయి చూడనీకి పోతాము. సో ఈ వీడియోలోనే నేను డే టూ కూడా పెడతానులేండి. So stay tune. So guys, దీంట్లో మేము ఆర్కే అకాడమీలో మేము బ్యాడ్మింటన్ పోయే వాళ్ళము. ఇది కాలేజీ వెనకాల స్టేడియం ఉంది, మేము చూపించలేకపోతున్నాం. చూడండి, ఆడ ఆర్కే అకాడమీ ఉంది కదా, దాంట్లో పోయే వాళ్ళం. చాలా మెమొరీస్ ఉన్నాయి మాకు. సో చూద్దాం. నేను మన మా పాత ఇండ్లు కూడా, మా పాత స్కూల్ కూడా చూపిస్తాను. సో గైస్, ఇది మా పాత ఇల్లు అనమాట. ఫోటో స్టూడియోగా మార్చేశారు. సో మీరే చూడండి, మళ్ళీ చూపిస్తాను. గైస్, ఇది బాగా కనిపించలేదన్నమాట. ఇది చూడండి ఎంత బాగా పెట్టారు కదా, కాలు మీద కాలు వేసుకొని. సో చూడండి, బాగా కనిపించలేదు. ఇది చూడండి, ఇందాక కాలు మీద కాలు వేసుకున్నారు కదా, ఆ దేవుడి ఎంట్రీ అనమాట. నేను చూపిస్తున్నాను లైట్స్ పెట్టి. సో ఇది చూడండి, ఇది కూడా కాలు మీద కాలు పెట్టుకునే. సో గైస్, ఇక్కడ ఎంటీ ప్లేస్ ఉంది కదా, ఆడ ఒక రేకులది ఉంది చూడు అండి. అది మా పాత స్కూల్ అనమాట, పలగొట్టేశారు. సో దాని ఆ స్కూల్ ఎదురుగానే ఒక వినాయకుడు పెట్టారనమాట. నేను బాగా చూపించలేకపోయాను, ఎందుకంటే మనుషులు ఉన్నారన్నమాట. జూమ్ చేసి చూపించాను అనమాట. ఈ వినాయకుడి దగ్గర వాళ్ళే మ్యూజిక్ పెట్టారనమాట.
భక్తులంతా చవికినాడు బుజ్జి గణేశ, అతి భక్తితోడ కొలిచేరు బొజ్జ గణేశ.
భక్తులంతా చదివినాడు బుజ్జి గణేశ, అతి భక్తితోడ కొలిచే.
సో గైస్, మా స్కూల్ వెనకాల అనమాట, కేశవరెడ్డి స్కూల్ వెనకాల. బాగా క్లారిటీగా చూపించలేకపోయాను. సో ఇది చూడండి, ఫోటో పెట్టాను.
ఇది సాయిబాబా నగర్ దగ్గర పెట్టారనమాట.
ఫైనల్గా మా కాలనీలోది ఇది. సో అంతే అనమాట.
సో గాయస్, అదనమాట. మేము Nandyalలో ఏమేమి ఉన్నాయి కొన్నే చూసాము. ఈసారి కొన్నే పెట్టారు, లాస్ట్ టైం చాలా పెట్టారు. So bye guys, see you later.